Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హుజూర్నగర్ పట్నం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు పట్టభద్రుల అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మద్దతుగా రాష్ట్ర భారీ నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు.
మన ముందు ఉత్పన్నమైంది. గతంలో ప్రశ్నించే గొంతుగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న మరి ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటే ఎట్లా అనంటే అమలు చేసే పొజిషన్కి వచ్చినాం కదా, ఇంకా బాధ అయింది. అమలు చేసే పొజిషన్కే కాంగ్రెస్ పార్టీ ఉండగా వచ్చినాం కాబట్టి క్లియర్ గా ఎవరు నడిమిట్లా ఇంకెవరి ద్వారానో కరపత్రమో లేకపోతే కాగితమో తీసుకొచ్చి చేయాల్సిన పని లేకుండా నేరుగా పట్టభద్రులు తమ వినతి పత్రాన్ని ప్రభుత్వానికి ఇచ్చేటువంటి మార్గం ఇక్కడి నుంచి పడతా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని పట్టభద్రులకు తెలియజేయండి. ఇక పోటీ పడుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఇద్దరు అభ్యర్థులు రెండు వేల పద్నాలుగులో ఇటు కేసీఆర్ కు అటు మోడీకి ఇద్దరికి రాష్ట్రాన్ని అప్పచెప్పినప్పుడు పెట్రోల్ ధర ఎంతుండే? అరవై ఆరు రూపాయలు. అరవై ఆరు రూపాయలు అరవై రూపాయలు పెట్రోల్ డీజిల్ పెట్రోల్ ధర ఉండే వీళ్ళకి అప్పచెప్పినప్పుడు. మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి మనం తీసుకున్నప్పుడు ఎంత అయింది? ఇగో ఈ పుణ్యాత్ములు అన్నట్టు వీళ్ళు. ఇక వీళ్ళ గురించి పెద్దగా ఏమో చెప్పవలసింది, ఇది సరిపోతుంది. కాబట్టి ఈ దేశంలో రాజ్యాంగాన్ని రద్దు చేసి, ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను రద్దు చేసి, ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరి జీవితాలను కాలరాయాలని చూస్తున్నటువంటి బీజేపీ నాయకుడు నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా రేపు పొద్దుగాల ఇంకో ఆయన వస్తాడు వీడికి ఓటేయమని. ఈయన ఓదిక్కుంటే తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రుల ఉసురు పుచ్చుకొని నిరుద్యోగులను నట్టేట ముంచి ఉద్యోగస్తులకు ఎప్పుడు వస్తాయో తెలియని జీతాలు మూడు వందల పదిహేడు జీవో జీవో నలభై ఆరు ఇవన్నీ తీసుకొచ్చి ఈ పేద ప్రజల కన్నీళ్ళ కారణమైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్టీ నుంచి ఇంకొక ఆయన వస్తాడు. వీళ్ళిద్దరు వస్తారు. ఒకటే ఒక ప్రశ్న, ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది ఈ ఉప ఎన్నిక? మాకు మా పార్టీకి ఇది చేత కాదు అని నడిమిట్లో వదిలిపెట్టిపోతే వచ్చింది కదా. రేపు పొద్దుగాల వచ్చేటువంటి మనుషులు మళ్ళెట్ల శాతనయ్యి వస్తారో మీరు మీరు అడగండి. అలాగే ఎప్పటికప్పుడు ఓటర్లను చైతన్యపరచండి.
మన ప్రత్యర్థి ఎంత హరాస్మెంట్ చేసి, ఎంత పైసలు పెట్టి, ఎన్ని పోలీసులకి పెట్టి, ఎన్ని వ్యాపారాలు ధ్వంసం చేసి, ఎంత వ్యవసాయాన్ని నష్టం చేసినా భారీ మెజారిటీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి, నాకు, మీరు.
నాకు నిస్సందేహం మన ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డి గారికి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మెజారిటీ ఏ కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చే దాంట్లో హుజూర్ నగర్ నెంబర్ వన్ ఉంటుంది. తీన్మార్ మల్లన్న కూడా హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీ ఇవ్వాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి వారు మాట్లాడినప్పుడు చెప్తారు, ఆ బ్యాలెట్ పేపర్ ఎట్లుంటుంది, బ్యాలెట్ పేపర్ మీద ఏం రాయాలి, ఇవన్నీ విషయాలు కూడా వారు తెలియజేయడం జరుగుతుంది. కాంగ్రెస్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న, బీజేపీ టిఆర్ఎస్ అభ్యర్థుల మధ్య పోటీ. ఈ మూడు జిల్లాల గురించి చెప్పాలంటే ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతున్నది. ఈ ఈ మూడు జిల్లాల్లో ఉన్న నలభై ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ముప్పై రెండు ఎమ్మెల్యేలు గెలుచుకున్నది. మరి ఇప్పుడు మన బాధ్యత ఈ ఐదారు రోజులు మనం సీరియస్గా చేయాలని చెప్పి మేము అందరం రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు మాట్లాడే వాళ్ళు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది, నాకు రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది, నేను హైదరాబాద్ చేరుకొని ప్రిపరేషన్ కూడా చేయాలి. మీరు ఇచ్చే సందేశం క్లుప్తంగా ఇవ్వాల్సిన విజ్ఞప్తి చేస్తూ ముందుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.